ఈ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించినటువంటి ఇన్కమ్ ఫ్రమ్ శాలరీ పైన వచ్చేటువంటి ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించిన వీడియో. దీని గురించి కొద్దిగా కొత్త వాళ్ళకి తెలియని వాళ్ళ గురించి తెలుసుకునే విధంగా కొంచెం బేసిక్ అవగాహన కల్పించే విధంగా చిన్న వీడియో ఇది. మనకు ప్రస్తుతం ఇన్కమ్ ట్యాక్స్ అనేటిది ఇన్కమ్ ఫ్రమ్ శాలరీ మీద 2 స్లాబ్ రేట్స్ అనేది అందుబాటులో ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఓల్డ్ ట్యాక్స్ రిజిమ్, రెండోది new tax regime. Old tax regime ఉందనుకోండి, దీంట్లో ఏంటంటే మనం సేవింగ్స్ అన్నీ కూడా మనం పెట్టుకోవచ్చు. స్కూల్ ఫీజెస్, తర్వాత ఎల్ఐసీలు, ఇలా కొన్ని సేవింగ్స్ ఉంటాయి కదా, UTI bonds, national saving, fixed deposit, ఇలా అన్నీ కూడా మనము దీంట్లో పెట్టుకొని ట్యాక్స్ తగ్గించుకోవడానికి ఉంటుంది. హెచ్ఆర్ఏ ఇలాంటి మొదలుగున్నాయి అనమాట. అదే న్యూ ట్యాక్స్ రిజిమ్లో ఉన్నాయి ఇవన్నీ కూడా పెట్టుకోవడానికి వీలు లేదనమాట. కాకపోతే ఓల్డ్ దానికి 5 లక్షల వరకు ఉంటుంది, కొత్త దానికి 7 లక్షల వరకు ఉంటుంది. సో స్టాండర్డ్ డిడక్షన్ కూడా ఓల్డ్ దానికి 50,000 ఉంటుంది, కొత్త దానికి 75,000 వరకు ఉంది. సో దీని గురించి తెలుసుకునే ముందు మనం కొన్ని కీ పాయింట్స్, ఇంపార్టెంట్ పాయింట్స్ తెలుసుకోవాలి. ట్యాక్సిబుల్ ఇన్కమ్ అనేటిది అన్ని డిడక్షన్స్ తీసిన తర్వాత వచ్చేదాన్ని ట్యాక్సిబుల్ ఇన్కమ్ అంటారు. ఆ వచ్చిన ట్యాక్స్ అమౌంట్ మీద 4% ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ సెస్ అనేది యాడ్ చేస్తారు. సో అది దాని తర్వాత వచ్చిందే మనం కట్టాల్సి ఉంటుంది. ఉద్యోగి యొక్క ఇన్కమ్ని బట్టి స్లాబ్స్, ఓల్డ్ న్యూ స్లాబ్స్ రిజిమ్ని ఎంచుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రస్తుతం మనకు 2 రకాల ట్యాక్స్ స్లాబ్స్ ఉన్నాయి కదా, ఇవేంటి అనేది క్లియర్గా తెలుసుకుందాం. ఒక ఉదాహరణతో సహా మనం ఒక చేస్తే అందరికీ అర్థమయ్యే విధంగా ఉంటుంది. సో ఫస్ట్ ఈ స్లాబ్స్ గురించి తెలుసుకుందాం. ఇది కంప్లీట్గా ఓల్డ్ ట్యాక్స్ రిజిమ్. సో 0 నుంచి 2.5 ల్యాక్స్ వరకు 0 ట్యాక్స్ ఉంటుంది. 2.5 ల్యాక్స్ నుంచి 5 ల్యాక్స్ మధ్యలో ఇన్కమ్ ఉన్న దానికి 5% ఛార్జ్ చేస్తారు. 5 ల్యాక్స్ నుంచి 10 ల్యాక్స్ మధ్యలో ఉంటే 20% ఉంటుంది. అబౌట్ 10 ల్యాక్స్ ఉన్న వాటికి మాత్రం 30% అనేది ట్యాక్స్ అనేది చేస్తారు. ఇది ఓల్డ్ ట్యాక్స్ రిజిమ్ అనమాట. ఇప్పుడు కొత్త ట్యాక్స్ రిజిమ్ గురించి చూద్దాం. ఇప్పుడు న్యూ ట్యాక్స్ రిజిమ్ గురించి చూద్దాము. అప్ టు 3 ల్యాక్స్ వరకు నిల్ ఉంటుంది. 3 to 7 lakhs వరకు 5% ఉంటుంది. 7 నుంచి 10 ల్యాక్స్ వరకు 10% ట్యాక్స్ ఉంటుంది. 10 నుంచి 12 ల్యాక్స్ మధ్యలో 15% ఉంటుంది. 12 నుంచి 15 ల్యాక్స్ వరకు 20% ఉంటుంది. అబోవ్ 15 ల్యాక్స్ 30% ఉంటుంది. అంటే 5-5% పెరుగుతుంది. లాస్ట్కి మాత్రము 10% పెరుగుతుంది. దీనికి కూడా స్టాండర్డ్ డిడక్షన్ అనేది 75,000 ఉంది. దానికి 50,000 ఉంది కదా ఓల్డ్కి, దీనికి 75,000 ఉంది. రిబేట్ అప్ టు 7 ల్యాక్స్ వరకు దీన్ని రిబేట్ చేసుకునే అవకాశం ఉంది. ఈ ట్యాక్స్ని మనం సెలెక్ట్ చేసుకుంటే ఇందులో మనం ఏవి కూడా సేవింగ్స్ అనేది మనము పెట్టుకోలేమన్నమాట. సో మిగతా డీటెయిల్స్ అనేది చూద్దాం. ఇక్కడ మనము రిబేట్ గురించి మాట్లాడుకున్నాం కాబట్టి ఇక్కడ మనకి పాత స్లాబ్ రేట్లో 5 ల్యాక్స్ వరకు ఉంటుంది కాబట్టి ఇక్కడ 5% చూపిస్తుంది. బట్ మనకు రిబేట్ ఉంటుంది కాబట్టి మనం 5 ల్యాక్స్ వరకు అమౌంట్ కట్టాల్సిన అవసరం ఉంటుంది. కొత్త స్లాబ్ రేట్ మనం సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, ఇక్కడ 7 ల్యాక్స్ వరకు ఉంటుంది 5%. సో ఇక్కడ మనకు రిబేట్ అప్లికేబుల్ ఉంటుంది కాబట్టి మనం 7 ల్యాక్స్ వరకు మనము ట్యాక్స్ అనేది కట్టం. అబోవ్ 7 ల్యాక్స్ పైన ఉంటే మాత్రమే కడతాం. ఈ రెండిట్లో మనము ఏదైతే ట్యాక్స్ మనకు ఇన్కమ్ అప్లికేబుల్ అవుతుందో దాన్ని మనమే సెలెక్ట్ చేసుకొని దాని ప్రకారం వచ్చినటువంటి ట్యాక్స్ని కట్టాల్సి ఉంటుంది.
ఓల్డ్ సేవింగ్ కింద మనం ఏమేమి పెట్టుకోవచ్చు అనేది చూద్దాం. జీపీఎఫ్ పెట్టుకోవచ్చు, టీజీఎల్ఐ, ఏపీజీఎల్ఐ, జిఐఎస్యు, హౌసింగ్ లోన్ది, ఎల్ఐసీలు, తర్వాత రికరింగ్ డిపాజిట్ కానీ, యూటీఐ కానీ, ఫిక్స్డ్ డిపాజిట్స్ కానీ, చిల్డ్రన్స్ ఎడ్యుకేషన్స్కి సంబంధించిన రిసిప్ట్స్ కానీ, అలాగే సుకన్య సమృద్ధి యోజన కానివ్వండి, National Saving Certificate, interest on education loan పైన డొనేషన్స్, డిజబిలిటీ ఆన్ పర్సన్, ఇవన్నీ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ సిపిఎస్ అనేటిది సపరేట్ సెక్షన్ ఉంటుంది, ఇది ఇందులోనే చూపించాను. ఇవన్నీ కూడా ఫస్ట్ 80C కింద అనేది ఏంటిదంటే మనము 1,50,000 వరకు మాత్రమే తీసుకుంటారు. ఎంత అమౌంట్ ఎక్కువ వచ్చినా కూడా తీసుకోరు. ఈ సిపిఎస్ అనేది ఎంత కట్టినా కూడా 50,000 వరకు మాత్రమే లిమిట్గా తీసుకుంటారు. అంటే రెండు కలిపి మనకు సిపిఎస్ ఎడ్యుకేషన్ కలిపి ఇలా అండర్ సెక్షన్ 80C కింద మనము ఎంత సేవింగ్స్ వచ్చినా సుమారు 2 లక్షలు వచ్చినా 1,50,000 వరకు మాత్రమే లిమిట్ ఉంటుంది. సిపిఎస్ కింద అలాగే 50,000 లిమిట్ ఉంటుంది. ఈ రెండు కలిపి 2 లక్షల వరకు మనకి మనము క్లెయిమ్ చేసుకునే అవకాశం ఉంటుంది. అది కూడా OLD SLAB REGIME మీద ఉంటుంది. సో దీని తర్వాత మనము హెచ్ఆర్ ఎలా క్యాలిక్యులేషన్ చేస్తారో చూద్దాం.